ఇది కరెక్ట్ సార్. ఇప్పుడు మీరు చెప్పినట్టు ఇప్పుడు ఇక్కడ మేమంతా ఉన్నా కానీ జనరల్గా డాక్టర్ గారు వచ్చారు, మీరే వచ్చారు హాస్పిటల్కి చూపించుకోవాలి డాక్టర్ గారు, అమ్మో డాక్టర్ గారి దగ్గర సిటీ ఏం చేస్తే తర్వాత వాళ్ళు మూసిపోయింది అంటాడు, మళ్ళీ దానికి 1 లక్ష రూపాయలు పెడతాడేమో, ఎందుకు వచ్చింది సార్, నొప్పి వచ్చినప్పుడు చూడొచ్చులని అంటారు.
చాలా మంది అలా అనుకుంటారు.
చాలా మంది అలా చెప్తారు. ఇప్పుడు అసలు ఇలాంటి సమస్యలు రాకుండా ముందుగానే గుర్తించడానికి ఇప్పుడు మీరు చెప్పినట్టు ఈసీజీ ఎక్కువ రెగ్యులర్గా ఇప్పుడు అవేర్నెస్ పెరిగింది. సోషల్ మీడియాలో దారిలో వెళ్తే చూపించగానే అమ్మో హార్ట్ స్ట్రోక్ వచ్చిందని అప్పుడప్పుడు బయలుదేరి చెకప్ చేసుకున్నారు. ఏ డాక్టర్ ఏ జీవితాన్ని చెకప్ చేసుకున్నారు. అలా కాకుండా ముందుగానే గుర్తించడానికి ఏ టెస్ట్ బెటర్ ఆప్షన్?
ప్రెసిషన్ టూల్ అంటాం దాన్ని. ప్రెసిషన్ టూల్ అనేది ఇదివరకు మేము ఇప్పుడు ఉదాహరణ మేము 1,10,000 యాంజియోగ్రామ్ చేసామనుకోండి, సిటీ కరోనరీ యాంజియోగ్రామ్ ఉంటే మేము అందులో కేవలం ఒక 20,000 మందికే చేసేవాళ్ళం. అంటే 90,000 అనవసరంగా మేము క్యాత్ యాంజియోగ్రామ్స్ చేసాం, మాకు సిటీ స్కాన్ లేక. దానివల్ల మేము అంత బోల్డంత రేడియేషన్ కొట్టుకున్నాం. అలాగే మా క్యాత్ ల్యాబ్ స్టాఫ్ బోల్డంత రేడియేషన్ కొట్టుకున్నారు. సో ఎప్పుడైతే సిటీ స్కాన్ చేస్తామో 80% యాంజియోగ్రామ్స్ అది మామూలుగానే ఉంటుంది, అందుకని క్యాత్ యాంజియోగ్రామ్ అవసరం లేదు. ఇక ఉన్న దాంట్లో మనకి ఆ 20% మందిలో మనం ఏం చేయాలి అనేది టెక్నాలజీ ద్వారా అది పెరగకుండా చూడటం, జాగ్రత్తలు చెప్పటం, ఆ తర్వాత లైఫ్ స్టైల్ మెజర్స్. దీనివల్ల 5 ఏళ్లలో వచ్చేదాన్ని 10 ఏళ్ళు, 20 ఏళ్ళు, 30 ఏళ్ళు కూడా పోస్ట్పోన్ చేయొచ్చు. అండ్ వాళ్ళకి ఏదన్నా ఇప్పుడు ఇంతకుముందు ఇదిగో నీకు రిస్క్ ఉంది, రిస్క్ ఫ్యాక్టర్ వల్ల హై రిస్క్లో ఉన్నావు, నువ్వు కొలెస్ట్రాల్ వాడు, మందులు వాడు అంటే అమెరికాలో కూడా 100కి 60-70 మంది వాడరు. కానీ ఎప్పుడైతే ఇదిగో నీకు ఆ కొలెస్ట్రాల్ వల్ల నీకు ఇదిగో కాల్షియం చేరింది, కొలెస్ట్రాల్ చేరింది అని ఎప్పుడైతే మనం ఫోటో చూపిస్తామో వాళ్ళు పరిగెట్టడం మొదలు పెడుతున్నారు. చాలామంది వాళ్ళు జాగ్రత్తగా వెయిట్ తగ్గుతున్నారు, మందులు వాడుతున్నారు అండ్ ధైర్యంగా కూడా ఉంటున్నారు.
అవును.
అంతమంది భయం భయం భయంగా ఉండేవాళ్ళు, ఎస్ నాకు ఇప్పుడేం కాదని చెప్పారు డాక్టర్ గారు, 5 ఏళ్ళు 10 ఏళ్ళ వరకు నేను ఇదే చేసుకుంటాను. ఎప్పుడైనా వచ్చిందనుకోండి సిమ్టమ్, ఫర్ ఎగ్జాంపుల్ ఒక 5% పగలొచ్చు అయినా కూడా ఆ చిట్లినప్పుడు వాళ్ళకి తెలుస్తుందో నాకు 40% 50% బ్లాక్ ఉంది, అది చిట్లిందేమో నేను గ్యాస్ డాక్టర్ దగ్గరికి వెళ్ళకూడదు, ముందు వెళ్ళి ఈసీజీ తీయించుకోవాలి అనేది ఉంటుంది. ఇప్పుడు చాలామంది గ్యాస్ డాక్టర్ దగ్గరికి కానీ, లంగ్ డాక్టర్ ఆయాసం వచ్చినప్పుడు లంగ్ డాక్టర్ దగ్గరికి కానీ, లేకపోతే భుజాలు నొప్పి వస్తే ఆర్థోపెడిక్స్ డాక్టర్ దగ్గర కానీ, పంటి నొప్పి వస్తే డెంటిస్ట్ దగ్గర కానీ వెళ్ళి కొన్ని వేల మంది ప్రపంచం అంతా కూడా ఆలస్యంగా అక్కడ వాళ్ళు కూడా ఈసీజీ తీరు లేకపోతే మిస్ అవుతూ ఉంటాయి. చాలామంది అనవసరంగా దీన్ని అదర్ డిపార్ట్మెంట్స్కి వెళ్ళి దెబ్బతింటున్నారు. ఇప్పుడు కనుక మనం కనుక్కొని ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు యాంజియోగ్రామ్లో నార్మల్ 0 వచ్చింది, ఇంకేం లేవు, అదర్ రిస్క్ ఫ్యాక్టర్స్ లేవు, నీకు ఏ నొప్పి వచ్చినా కంగారు పడాల్సిన పని లేదు, దాన్ని బట్టి అక్కడికి డైరెక్ట్గా వెళ్ళొచ్చు. కానీ ఈ జబ్బు ఉన్నప్పుడు ఖచ్చితంగా కార్డియాలజిస్ట్ దగ్గరికి వెళ్ళాలి. అప్పుడు అది అవునా కాదని నిర్ణయం చేస్తారు, దాన్ని బట్టి మందులు వాడతారు. అదేకాక జాగ్రత్తలు కూడా తీసుకుంటారు. ఇది ఇప్పుడు సిటీ స్కాన్ ఫిల్మ్స్లో కాల్షియం కనపడిన తర్వాత చాలామందిలో మార్పు వచ్చింది. వాళ్ళకి ఓ నీకు 40% ఉంది, నువ్వు జాగ్రత్తగా వాడితే 15 ఏళ్ళు ఏం కాదని చెప్తాం. వాళ్ళకి కూడా 3 బ్లాక్స్ ఉన్నా 10 ఏళ్ళ వరకు ఏం కాదని చెప్తాం. ఇప్పుడు వాళ్ళకి ధైర్యం వస్తుంది, మాకు ధైర్యం వస్తుంది, చూడకుండా మేము చెప్పలేం. అందువల్ల ఉన్నది క్లియర్గా తెలుసుకొని శాస్త్ర ప్రకారం దాన్ని కనుక మనం ఉన్న సమాచారాన్ని క్రోడీకరించి అన్వయిస్తే మేము సరైన చికిత్స కానీ వైద్య విధానం కానీ సూచించడానికి అవకాశం ఉంది. ఈ రోజుల్లో గుండెపోటు అంటే అస్సలు భయపడాల్సిన పని లేదు. అది అపెండిసైటిస్ లాంటిదే. ఫస్ట్ 1 అవర్లో వెళ్తే ఒక దాన్ని ఓపెన్ చేయటమో లేకపోతే బ్లడ్ క్లాట్ డిజాల్వ్ చేయటమో లేకపోతే స్టెంట్ వేయటమో చేస్తే 98% శుభ్రంగా ఇంటికి వెళ్ళిపోతారు.